జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు నమస్తే. సుప్రీంకోర్టు ఇటీవలే తీర్పు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ అనేటటువంటి ఈ విషయము మన మాదిగ సహోదరులకు ఎంతో మేలు కలిగించేటటువంటి ఈ జడ్జిమెంట్ అనే విషయం మనకందరికీ తెలుసు. అయితే ఎస్సీ వర్గీకరణ వల్ల మాదిగ కులస్తుల, మాదిగ సహోదరుల యొక్క జీవితాలు ఎంతగానో బాగుపడతాయి. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. ఈ ఘట్టాన్ని మనము అందరం కలిసి దానికి సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి అవసరము మనకు ఎంతైనా ఉన్నది. కాబట్టి మనము రేపు అనగా 11వ తారీఖు ఆగస్టు నెల బిచ్కుంద మార్కెట్ యార్డ్లో విజయోత్సవ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విజయోత్సవ సభకు మాదిగ సహోదరులు అందరూ రావాలని, అదేవిధంగా మాదిగ సహోదరులతో పాటు అందరూ కూడా మాదిగ సహోదరుల సంబరాల్లో పాలు పంచుకోవాలని ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్క జుక్కల్ నియోజకవర్గ పౌరునికి నేను ఆహ్వానిస్తున్నా. ఈ సభను విజయవంతం చేసి ఎస్సీ రిజర్వేషన్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మనమందరము ఆహ్వానించాలని చెప్పేసి మనవి చేస్తూ, మరొకసారి మీరందరూ కూడా అధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నా. జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు నమస్తే. సుప్రీంకోర్టు ఇటీవలే తీర్పు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ అనేటటువంటి ఈ విషయము మన మాదిగ సహోదరులకు ఎంతో మేలు కలిగించేటటువంటి ఈ జడ్జిమెంట్ అనే విషయం మనకందరికీ తెలుసు. అయితే ఎస్సీ వర్గీకరణ వల్ల మాదిగ కులస్తుల, మాదిగ సహోదరుల యొక్క జీవితాలు ఎంతగానో బాగుపడతాయి. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. ఈ ఘట్టాన్ని మనము అందరం కలిసి దానికి సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి అవసరము మనకు ఎంతైనా ఉన్నది. కాబట్టి మనము రేపు అనగా 11వ తారీఖు ఆగస్టు నెల బిచ్కుంద మార్కెట్ యార్డ్లో విజయోత్సవ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విజయోత్సవ సభకు మాదిగ సహోదరులు అందరూ రావాలని, అదేవిధంగా మాదిగ సహోదరులతో పాటు అందరూ కూడా మాదిగ సహోదరుల సంబరాల్లో పాలు పంచుకోవాలని ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్క జుక్కల్ నియోజకవర్గ పౌరునికి నేను ఆహ్వానిస్తున్నా. ఈ సభను విజయవంతం చేసి ఎస్సీ రిజర్వేషన్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మనమందరము ఆహ్వానించాలని చెప్పేసి మనవి చేస్తూ, మరొకసారి మీరందరూ కూడా అధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నా.